మనకి ఎక్కువ టైం లేనప్పుడు తొందరగా వంట చేసుకోవాలి అని అనిపించినప్పుడు, తొందరగా అయిపోవాలి అన్నప్పుడు టమాటా చారు ఎంత సింపుల్గా చేసుకోవచ్చో చెప్తా. ఇట్లా తాలింపు పెట్టేసుకొని టమాటా పేస్ట్ చేసుకొని ఇట్లా టమాటా పేస్ట్ చేసుకుని తాలింపులు టమాటా పేస్ట్ వేసేయండి. కొంచెం బాగా వేగిన తర్వాత నేనైతే తొందరగా చే తొందరగా అని కాదు, నేను ఎప్పుడు టమాటా చారు చేయాలనుకున్నా ఇదే ప్రాసెస్లో చేస్తాను, మంచిగా అవుతుంది అన్నమాట. టేస్ట్ కూడా ఉంటుంది, బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి అయితే చూడండి కంపల్సరీ. మీరు రెగ్యులర్గా చేసుకునే చారుకి ఈ చారుకి టేస్ట్ కూడా చూడండి. One and half spoon salt వేస్తున్నా. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ వేగింది. వన్ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నా. కొంచెం కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, నేనైతే వన్ టేబుల్ స్పూన్ మీద కొంచెం వేస్తున్నా. రెండు లవంగాలు, రెండు మిరియాలు వేసుకుంటున్నా. నేనైతే పేస్ట్లోనే ధనియాలు, కొంచెం చింతపండు వేసేసుకుంటా. అంటే ఒక రెండు రెక్కల చింతపండు, ఎక్కువ అవసరం లేదు. నేను చేస్తున్నట్టయితే ట్రై చేసి కంపల్సరీ ట్రై చేసి చూడండి, ఎంత ఈజీగా ఉంటుంది, ఎంత టేస్టీగా ఉంటుందని.